ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీనరాశి వారికి ద్వాదశ రాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశి, 12 రాశిలో ఇది 12వ రాశి మీనరాశి అండి. మీనరాశి వారికి 2025వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. వారి మీనరాశి వారి జాతక బలం, జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం వారి జ్యోతిష్యం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం, lakota prashna శాస్త్రం అంటారు. ఇది చాలా పురాతనమైన కాలం నుంచి నడుస్తుంది. గవ్వల్ని లెక్కబెట్టి కౌంట్ చేసి 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి గణిత శాస్త్రం ఎలా చెప్తారో అలా చెప్తారండి. కొన్ని గవ్వలు అంటే గవ్వలు పడతాయండి. ఫలానా 3 పడవచ్చు, 2 పడవచ్చు, 4 పడవచ్చు, 5 పడవచ్చు, 9 పడవచ్చు, 11 పడవచ్చు, 20 పడవచ్చు. అది ఉచ్చస్థానమా లేకుంటే నీచస్థానమా, లేదా వారికి ఆ సంఖ్య మంచిదా కాదా, వాటి వలన ఏమైనా ఇబ్బంది చిక్కు చికాకుంటే ఏం చేయాలనేది తెలుస్తుంది. ఆ యోగ బలం ప్రకారం చూస్తామండి. మీనరాశి వారి పేరు మీద 3 సార్లు గవ్వలేసి చూస్తామండి. మొదటిగా చూద్దామండి, గవ్వలేసి చూద్దాం మీనరాశి వారి జాతక బలం. ముఖ్యంగా మాత్రం మీనరాశి వారి జాతకానికి 4 గవ్వలు పడ్డాయండి. మీనరాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గురుడు అధిపతి అండి, బృహస్పతి అధిపతి, విద్యాకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, అలాగే మేధావి కారకుడు, అలాగే జ్ఞానకారకుడు. కానీ జ్ఞానకారకుడు అంటే మాత్రం విద్య అంటే ఒకరు చెప్తే వినటం అండి. అలాగే జ్ఞానకారకుడు అంటే ఒకరు చెప్తే విని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం నడవటం విజ్ఞానం అండి. అసంటి జాతకం ఉంటుంది వీరి జాతకానికి. గురు చెప్పిన విద్య అనేది వీరు కొన్ని సంవత్సరాలైనా సరే మాత్రం చిన్నప్పుడు ఎప్పుడో విన్న మాటల్ని గుర్తుపెట్టుకొని వాటిని ఆచరించి నడిచి ఓ దారికి నడిచే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. దైవలక్షణం చాలా ఉంటుంది వీరి జాతకాన్ని. రేవతి నక్షత్రం వారికి మాత్రం శుభ ఫలితం ఉంటుందండి. కానీ మాత్రం రేవతి నక్షత్రానికి ఏనుగు పాదం ఉంటుందండి. మాత్రం ఏనుగు అధిపతి కాబట్టి స్త్రీలకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది ముఖ్యంగా. అలాగే మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి వీరి జాతక బలంలా. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో గ్రహానుకూలంగా చూడాలంటే రాహువు పడ్డాడండి. గురు రాహుల కలయిక బాగలేదు వీరి జాతక బలానికి. భార్యాభర్తల సంసారంలో మాత్రం గొడవలు ఉంటాయండి. ఒకరు మొదలు ఒకరు ఉండరు. ఎవరు నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి ఉంటుంది. అలాగే అత్తమాల నుంచి తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల నుంచి అత్తమాలకు, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే పిల్లల నుంచి కూడా ఒకరి మాట ఒకరు వినరు. అలాగే ఇంట్లో అశాంతి వాతావరణం ఉంటుంది, చిక్కులు చికాకులు ఉంటాయి, మనశ్శాంతి ఉంటుంది, ఎక్కడ పని అక్కడే అన్నట్టు ఉంటుంది. వ్యాపారం చేసేవారు కూడా మాత్రం అనుకోని నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. విలువైన వస్తువులు వెళ్ళి నష్టపోయే అవకాశం ఉంటుంది, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతకంలో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఎక్కడ పోయినా వీరికి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. కానీ మాత్రం ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అవుతుంది. వారు ఏ రాష్ట్రం ఏ ప్రాంతంలో పోయినా, ఏ జిల్లాలో పోయినా, అడవిలో పోయినా సరే ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం ఈ సంవత్సరం ఈ మీనరాశి వారు చాలా వరకు చాలా అత్యాధునికమైన ధోరణిలో నడుస్తారు, అత్యాధునికమైన ఆలోచనలు నడుస్తారు, అద్భుతమైన సూచనలతో నడుస్తారు. 10 మందికి ధైర్యం చెప్పేవారు, 10 మందికి ఆలోచన శక్తి ఇచ్చేవారు, 10 మందికి ఒక దారికి తెచ్చేవారు. కానీ అసుంటి వారే ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాత్రం ఇబ్బందులు తప్పవండి. కాకపోతే జీవితాంతం ఉండవు. కానీ 2025వ సంవత్సరం వీరికి చాలా క్రిటికల్ అయిన పొజిషన్ ఉంది. మీనరాశి వారు మాత్రం చాలా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం అండి వీరి జాతక బలానికి. వీరికి దైవభక్తి ఉంటే ఖచ్చితంగా మాత్రం కులదేవతను పూజ చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, అమ్మవారిని పూజ చేయటం. అమ్మవారంటే ఏదైనా అమ్మవారు కావచ్చు అండి. కంచి కామాక్షి, మధుర మీనాక్షి కావచ్చు, బాసర సరస్వతి దేవత కావచ్చు, తుల్జాపూర్ భవానీ కావచ్చు, అలాగే మాత్రం రాజరాజేశ్వరి దేవత కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు. అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం గాయత్రి మాత కావచ్చు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే బెజవాడ కనకదుర్గమ్మ కావచ్చు, మహిషాసుర మర్దిని కావచ్చు, రేణుక ఎల్లమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, అలాగే ముత్యాలమ్మ కావచ్చు, అలాగే మహంకాళి దేవత కావచ్చు. ఏ అమ్మవారైనా సరే మాత్రం ఈ కులదేవతలు చాలామంది ఉంటారండి. ఒక్కరి పేరుని చెప్పలేం, చేయటం చాలా వరకు మంచిది. ఈ దృష్టి దోషం పోవడానికి కూడా మాత్రం మీరు బూడిద గుమ్మడికాయని బుధవారం రోజు ఇంటి ముందర కట్టడం చాలా వరకు మంచిది. అలాగే అమావాస్య పౌర్ణమి గడియల మాత్రం దిష్టి గుమ్మడికాయ ఉంటుందండి, ఎరుపుది. ఆ దిష్టి గుమ్మడికాయ అనేది ఇంటి నుంచి మాత్రం దుగదూడిచి మాత్రం రెండు సైడ్లు పలగొట్టి మాత్రం రెండు సైడ్లు పెట్టాలండి, పసుపు కుంకుమతో వేసి. ఈ చేసే కార్యం మాత్రం మగవారు చేయాలి కానీ స్త్రీలు మాత్రం చేయొద్దండి. వీరి మీద ఉన్న దోషం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మీనరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం వీరికి లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చివరి టైంలో వీరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం వీరి జాతకానికి స్త్రీ మీద మగవారి నిందలు, మగవారి మీద స్త్రీల నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కళాకారులకైతే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. క్రీడాకారులు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తుల్లో చూడాలంటే మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. వస్త్ర వ్యాపారం, అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం, అలాగే వీరి జ్యోతిష్యంలో కిరాణా, ఆహార పదార్థానికి సంబంధించిన వ్యాపారం, నూనె వ్యాపారం, అలాగే వీరికి ఇనుము వ్యాపారం, బొగ్గు వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇతర వ్యాపారాలు అయితే అంత కలిసి రావు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు.
కానీ వీరు జ్యోతిష బలంలో కవులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయకులు కావచ్చు, నిర్మాతలు డైరెక్టర్లు కావచ్చు, అలాగే మాత్రం సినీ రంగంలో కావచ్చు, కళారంగంలో కావచ్చు, అలాగే మీడియా రంగంలో కావచ్చు, వారికి పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ అడుగడుగున వారికి విమర్శలు ఎదురు వస్తాయి. అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం ఇది అనుకున్నది సాధించాలంటే మాత్రం వారు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం గురు రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. వీలైతే మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి అంశబలం మంచిగా ఉంటుంది. ఆంజనేయ స్వామిని పూజ చేయటం కూడా మంచిది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి జాతక బలానికి. మొత్తం 7 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. లాస్ట్ ఇంకా 3 గవ్వలు పడ్డాయండి. మొత్తం 10 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. శూన్యమైన సంఖ్య వస్తుంది వీరి జాతక బలానికి. 10వ సంఖ్య అంటే శూన్యమైన సంఖ్య. అలాగే మిలిటరీ రంగంలో పనిచేసేవారు కావచ్చు. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం చట్టం కాపాడే వృత్తి కావచ్చు, అంటే పోలీస్ రంగం కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం కావచ్చు, అలాగే స్పెషల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్సైజ్ శాఖ వారు కావచ్చు, అలాగే వీరి జ్యోతిష్యంలో రైల్వే రంగం వారు కావచ్చు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం మిలిటరీ రంగం కావచ్చు. వీరి జ్యోతిష్యంలో మాత్రం అత్యద్భుతమైన ఫలితాలు కనబడే అవకాశం ఉందండి. స్త్రీలకు కూడా వస్తే ఉద్యోగాలు, పురుషులకు కూడా మాత్రం ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది అతి కష్టం మీద. అలాగే విద్యార్థులు కానీ మాత్రం 10వ తరగతి చదివే విద్యార్థులు నెక్స్ట్ 2025వ సంవత్సరం మార్చిలో మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉన్నాయండి. ఆ ఫలితాలు కనబడాలంటే మాత్రం మనోధైర్యం అవసరం చాలా వరకు. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, తల్లిదండ్రుల మాట విని నడవటం మంచిది. అనుకున్న సాధించే అవకాశం ఉంది. కానీ యుద్ధ వాతావరణం మొదలయ్యే అవకాశం ఉంది మన దేశంలో. ఆ యుద్ధ వాతావరణంలో ఈ రాసులున్న వారైతే తప్పకుండా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంది, విజయాలు పొందుతారు. అలాగే మాత్రం వీరికి ప్రాణగండ సూచనలు కూడా అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రాణగండ సూచనలు వెళ్ళిపోవాలంటే అండి ఖచ్చితంగా మాత్రం ఈ రాశి నక్షత్రం వారు, ఆ నక్షత్రంలో పుట్టినవారు, ఈ రాశిలో పుట్టినవారు గురించి వారి కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా వారికి తెలిసిన వారు కావచ్చు, మాత్రం మహామృత్యుంజయ హోమం చేపించడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.